పిడుగురాళ్ల పట్టణంలో దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తొంభై మూడవ జయంతి వేడుకలను గురువారం నిర్వహించారు. పిడుగురాళ్ల పట్టణంలోని పిల్లుట్ల రోడ్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పులిహోర పంపిణీ చేశారు. కార్యక్రమంలో G D C C bank director Sarveswararao, T D P నాయకులు అమీర్ అలీ, చికెన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఆశయాల్ని శ్యామయ్య గారు గారు కూడా పూలమాల వేయగలిసి ఒకటో వార్డు కౌన్సిలర్ వారిని కూడా మహానీయుడు అన్న ఎన్టీ రామారావు ఆదర్శనీయం మనందరికీ కూడా అన్నగారు. అమర హే ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, కొనసాగిద్దాం కొనసాగిద్దాం అన్న ఎన్టీఆర్. పంతొమ్మిది వందల ఎనభై రెండు రాజకీయంలో ప్రాతినిధ్యం ప్రాతినిధ్యం కల్పించి ఈ రోజు
ఒక యుగ పురుషుడు లాగా ప్రాధాన్యత కల్పించి ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ ని రక్షించుకుందామని
విద్యాధికుడు. అలాగే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఆంధ్రుడిగా నా పేరు. అలాగే ఇప్పటి వరకు ప్రాంతీయ పార్టీ అనేది కృష్ణుడు కానీ బ్రహ్మం గారు ఒక ఒక రకమైన పాత్ర కాదు, ఒక్కో దాంట్లో ఐదు పాత్రలు పోషించ.
వర్గాలకు ఆస్తిలో సమాన వాటా కల్పించిన ఘనత ఎన్టీ రామారావు గారు. చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే ముఖ్యమంత్రిగా ఏ ప్రజానాయకుడు వచ్చినా ఆయన పేరు తలుచుకొని నాయకుడు లేడు. నాడు ఎన్టీ రామారావు గారు అకాల మరణంతో తెలుగుదేశం పార్టీ ఏమైపోతుందా అనుకున్న సంకోచం.
మన పార్టీ కాదు, ప్రజలకు కూడా ఇది పండగ దినం. ఎందుకంటే ఆయన కోట్లాది రూపాయలు సంపాదించే టైంలో మరి అప్పటి రాజకీయ పరిస్థితులు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఆంధ్రదేశంలో నలుమూలలా పర్యటించి మరి తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని తెలుగుదేశం పార్టీ వైపు తిప్పుకునేలా ఆయన చేసిన కృషి మనం ఎప్పటికీ మరవ మరవలేము. మరి అటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అనేక సంస్కరణలు, అనేక పథకాలు రూపొందించి పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించి మరి పేదల కోసం ఆయన నిలబడి చాలా రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఒక మంచి స్థానంలో రాజకీయాలు నడిపిన వ్యక్తి ఆయన. మన మధ్య లేకపోవడం దురదృష్టమైనప్పటికీ అయితే ఆయన స్థాపించి పార్టీని ముందుకు తీసుకెళ్లిన విధానం అనేది చాలా గొప్ప విషయం. ఇవాళ కొంతమంది నాయకులు పార్టీ నుంచి వెళ్ళిపోయినప్పటికీ కూడా మరి కార్యకర్తలు మనోధైర్యంగా ముందుకు పార్టీని నడిపిస్తున్నారంటే అది ఆయన ఆశీస్సులే అని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళేలాగా కృషి చేసి మరి ఆయనకు నిజమైన నివాళులు అర్పించడానికి అందరూ కృషి చేయాలని చెప్పని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం.
నవరత్నం వజ్ర కిరీటం లాంటి నందమూరి అన్న తారక రామారావు గారు మన తెలుగు ప్రజల గుండెల్లో నివసిస్తూ ఈ రోజున తొంభై మూడవ జన్మదినం కార్యక్రమం జరుపుకోవటానికి, ఈ ఉత్సవం జరుపుకోవటానికి వచ్చిన అందరికీ నా నమస్కారాలు. ఒక నాయకుడు, ఒక కళాకారుడు ఆ యొక్క హావభావాలు తెలుగు భూమి మీద పుట్టడం మనకు ఎంతో పుణ్యం చేసుకో తీసుకున్న తర్వాత మొదటిగా వచ్చే సంతోషంగా ఉంది. ఈ విధంగా ఎన్ని జన్మలు, ఎన్ని సంవత్సరాలు ఈ విధంగా మనం ఈ విధంగా కార్యక్రమం జన్మదినోత్సవం జరిపినా కూడా ఆయన మనం రుణపడే ఉంటాం. ఎందువల్లంటే అలాంటి మనిషి, అలాంటి నాయకుడు, అలాంటి ఉత్తమ పురుషుడు, అలాంటి హావభావాలున్న ఆ విగ్రహం ఉన్న మనిషి ఇంక మనకి పుట్టడు, పుట్టలేడు. అందువల్ల ఈరోజు సంతోషంగా పుణ్యం ఈ జన్మదిన కార్యక్రమం జరుపుకుంటున్నాము. నెక్స్ట్ దీని తరువాత ఐలాండ్ సెంటర్లో అక్కడ కూడా ప్రోగ్రాం జరుగుతుంది. అందరూ వచ్చి అక్కడికి వచ్చి అక్కడ కూడా జన్మదిన కార్యక్రమాన్ని కార్యక్రమం పూర్తి చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
తీసుకోవచ్చు, ఏం కాదు. కొద్ది జరిగే చిన్న చిన్న కొద్ది జరిగే చిన్న అల్లారారు ఏం గారు ఇవ్వండి. అన్న ఉండండి. ఇయ్యే. ధర్మనగర్ అన్న.